పెండింగ్లో ఉన్న కేసుల సత్వర పరిష్కారానికి రాష్ట్ర వ్యాప్తంగా లోక్ అదాలత్లు నిర్వహిస్తున్నారు. రాజీ మార్గాల ద్వారా కేసులను పరిష్కరించుకోవాలని ఈ సందర్భంగా జిల్లా ప్రధాన న్యాయమూర్తులు సూచించారు. వివరాలు చూద్దాం.
రాష్ట్రంలోని పలు న్యాయ సేవా సదన్లలో ప్రత్యేక లోక్ అదాలత్లను నిర్వహించారు. జిల్లా ప్రధాన న్యాయమూర్తులతో పాటు పలువురు న్యాయమూర్తులు పాల్గొన్నారు. ఇందులో భాగంగా ఆదిలాబాద్ న్యాయ సేవా సదన్లో జిల్లా ప్రధాన న్యాయమూర్తి ప్రభాకర్ రావు ప్రత్యేక లోక్ అదాలత్ను ప్రారంభించారు. పలు కేసులను రాజీ మార్గం ద్వారా పరిష్కరించి అవార్డులు అందజేశారు. ఈ కార్యక్రమంలో పలువురు న్యాయమూర్తులు, న్యాయవాదులు, పోలీస్ అధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా ప్రధాన న్యాయమూర్తి ప్రభాకర్ రావు మాట్లాడుతూ లోక్ అదాలత్లు ఇస్తున్న తీర్పులు సామాన్యులకు ఊరటనిస్తున్నాయని చెప్పారు. క్షణికావేశాలతో నేరాలకు పాల్పడిన వారికి రాజీ మార్గం ద్వారా పరిష్కరించుకోవటానికి లోక్ అదాలత్ చక్కటి మార్గమని అన్నారు.
హైకోర్టు వారి యొక్క ఆదేశానుసారం మనం ప్రత్యేక లోక్ అదాలత్ అనేది నిర్వహించుకుంటున్నాం. ఈ లోక్ అదాలత్లో ప్రత్యేకంగా మనం పెండింగ్ కేసులు పరిష్కారం దిశగా చాలా కృషి చేయడం జరిగింది. అందరూ కూడా చాలా సహకరించారు. గతంలో కంటే కూడా ఈసారి ఎక్కువ కేసులు ఈ షార్ట్ పీరియడ్లో పదిహేను రోజుల్లోనే ఎక్కువ కేసులు పరిష్కరించడం జరిగింది. ఈ సందర్భంగా వ్యక్తిగతంగా నా తరఫున, అదేవిధంగా మా జిల్లా న్యాయ సేవాధికార సంస్థ తరఫున సహకరించిన పోలీస్ అధికారులకు, న్యాయవాదులకు, పబ్లిక్ ప్రాసిక్యూటర్స్కి, కక్షిదారులకు అందరికి కూడాను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
మంచి మనసుతో ప్రయత్నిస్తే పరిష్కరించలేని సమస్య లేదన్నారు ఖమ్మం జిల్లా ప్రధాన న్యాయమూర్తి జి రాజగోపాల్. కేసుల పరిష్కారానికి సరైన వేదిక లోక్ అదాలత్ అని అన్నారు. ఖమ్మం న్యాయ సేవా సదన్లో ప్రత్యేక లోక్ అదాలత్ను ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా జిల్లా ప్రధాన న్యాయమూర్తి మాట్లాడుతూ లోక్ అదాలత్లో కేసులను పరిష్కరించుకోవటం ద్వారా కక్షిదారులకు సమయం వృధా కాకుండా ఉంటుందని, అలాగే కోర్టు ఖర్చులు కూడా తిరిగి చెల్లించడం జరుగుతుందని చెప్పారు. ఈ సందర్భంగా ప్రత్యేక లోక్ అదాలత్ ఇచ్చిన తీర్పుతో రోడ్డు ప్రమాదంలో కాలుపోయిన బాధితుడు నరేష్కు ఓ ఇన్సూరెన్స్ కంపెనీ పరిహారం క్రింద ఇరవై నాలుగు లక్షల యాభై వేల రూపాయలను అందజేసింది.
పెద్ద ఎత్తున ఈ లోక్ అదాలత్లో మన ఖమ్మం జిల్లాలో కేసులు సెటిల్ చేసుకో చేయబడుతున్నాయని తెలియజేయడానికి సంతోషిస్తున్నాను. సివిల్ కేసులే కాకుండా, క్రిమినల్ కేసులు కాకుండా సివిల్ కేసులు, అన్ని రకాల సివిల్ కేసులను, అంటే ఆస్తి తగాదాలను కానీ, బాగా పరిష్కారాలు కానీ, తర్వాత ఇంకా భార్యాభర్తలకు సంబంధించినటువంటి ఎటువంటి పరిష్కారాన్ని లోక్ అదాలత్ ద్వారా కానీ మీడియేషన్ ద్వారా కానీ కక్షిదారులు సెటిల్ చేసుకొని సుఖమైనటువంటి జీవనాన్ని కొనసాగించాలని నేను ఈ జిల్లా న్యాయ సేవా సంస్థాన్ని మీ అందరికీ ఒకసారి మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నాను.
సిద్దిపేట జిల్లా కోర్టులో స్పెషల్ లోక్ అదాలత్ను జిల్లా ప్రధాన న్యాయమూర్తి సాయి రమాదేవి ప్రారంభించారు. అంతకుముందు జిల్లా కోర్టులో మెడికల్ క్యాంపును జిల్లా అడిషనల్ జడ్జ్ జయప్రసాద్ ప్రారంభించారు. లోక్ అదాలత్లతో పెండింగ్ కేసులను పరిష్కరిస్తున్నట్లు జిల్లా న్యాయమూర్తులు తెలిపారు. సిద్దిపేట జిల్లాలోని కోర్టులలో పదహారు వేల ఆరు వందల నలభై రెండు కేసులు పెండింగ్లో ఉన్నట్లు జిల్లా అదనపు న్యాయమూర్తి జయప్రసాద్ తెలిపారు.
ఒక వెయ్యి పది కేసులలో నోటీసులు సర్వ్ చేయడం జరిగింది.
ఈ ఒక వెయ్యి పది కేసులలోనే కాకుండా ఇంకా చాలా కేసులలో ఈ రోజు వరకు కోర్టు వివిధ జిల్లాలో మొత్తంలో ఉన్నటువంటి వివిధ కోర్టుల దగ్గరికి కక్షిదారులు compoundable criminal cases, civil cases, matrimonial cases అన్ని కేసెస్లో వచ్చి మరి శాంతియుతంగా వాళ్ళ యొక్క సమస్యలను కోర్టు పరిధిలో ఉన్నటువంటి కేసులను పరిష్కరించుకోవడం జరుగుతూ ఉన్నది.
మేడ్చల్ మల్కాజిగిరి జిల్లా కోర్టులో ప్రత్యేక జాతీయ లోక్ అదాలత్ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ కె లక్ష్మణ్ హాజరు కాగా జిల్లా కోర్టు ప్రధాన న్యాయమూర్తి ఎస్ఎన్ శ్రీదేవి, జిల్లా కలెక్టర్ మను చౌదరి పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కక్షిదారుల కేసుల సత్వర పరిష్కారానికి న్యాయ సేవాధికార చట్టం రూపొందించారని తెలిపారు. విలువైన సమయం వృధా కాకుండా పేదలకు న్యాయ సహాయం అందించే న్యాయ విజ్ఞాన సదస్సులు, కేసుల సత్వర పరిష్కారానికి లోక్ అదాలత్లను నిర్వహిస్తున్నారని తెలిపారు.
ఇప్పుడు షెడ్యూల్ ఏరియాస్లో అయితే గిరిజనులు ఉన్నటువంటి ప్రాంతంలో డిస్ట్రిక్ట్ కలెక్టర్లే సివిల్ రైట్స్ కూడా డిసైడ్ చేసేస్తుంటారు without there being any training. వాళ్ళకి సిపిసి అంటే తెలియదు పాపం, సిఆర్పిసి అంటే తెలియదు, ఎవిడెన్స్ యాక్ట్ ఏంటో తెలియదు, అయినా కూడా వాళ్ళు డిసైడ్ చేస్తూ ఉంటారు. అందులో తప్పులు తప్పకుండా జరుగుతాయి, జరిగినప్పుడు మళ్ళీ అప్పీల్. సో ఇదంతా కూడా పెండెన్సీకి కారణం. This is called need based statute, మనకు అవసరం నిమిత్తం తెచ్చుకున్నటువంటి చట్టం.
రాబోయే లోక్ అదాలత్ డిసెంబర్ పదమూడు, పద్నాలుగు తేదీల్లో నిర్వహించనున్నారు. లోక్ అదాలత్ను సద్వినియోగం చేసుకుంటే కక్షిదారులకు ఎన్నో ప్రయోజనాలుంటాయని జిల్లా ప్రధాన న్యాయమూర్తులు చెప్తున్నారు. Bureau report, Doordarshan news.